స్థానిక సంస్థల ఎన్నికల విధులను పారదర్శకంగా నిర్వహించాలని khammam జిల్లా సహకార ఎన్నికల వ్యయ నోడల్ అధికారి గంగాధర్ అధికారులను ఆదేశించారు. khammam జిల్లా డిపిఆర్పి భవనంలో జోనల్ అధికారులు, అకౌంటింగ్ బృందాలు, అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్స్ మరియు సర్వే లైన్ బృందాల అధికారులకు నిర్వహించిన శిక్షణా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన గంగాధర్ గారు రాష్ట్ర ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం జిల్లాలో ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించాలని సూచించారు. ఎన్నికల ప్రస్తావన, నియమావళి ఉల్లంఘనలు, అక్రమ నగదు, మద్యం, బంగారు ఆభరణాలు, ఉచితాలు పంపిణీ అరికట్టేందుకు ఏర్పాట్లు చేసిన ఎఫ్ఎస్టి, ఎస్ఎస్టి, విఎస్టి, వివిఎస్ బృందాలు కట్టుదిట్టంగా విధులను నిర్వహించాలని ఆదేశించారు. ఉల్లంఘనలను గుర్తించి ఆధారాలు స్వీకరించి రికార్డ్ చేయడం చాలా కీలకమని చెప్పారు. నగదు సీజ్ చేసే సమయంలో ఎన్నికల కమిషన్ నిర్ధారించిన మార్గదర్శకాలను తప్పకుండా పాటించాలని తెలిపారు. అపీల్ చేసే అంశం స్పష్టంగా తెలియచేస్తూ రసీదు అందించాలని స్పష్టం చేశారు. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పటి నుంచి కౌంటింగ్ ముగిసే వరకు అధికారులు అప్రమత్తంగా ఉంటూ విధులు నిర్వహించాలని గంగాధర్ తెలిపారు. ఈ శిక్షణలో జిల్లా ఆడిట్, ఉపాధి కల్పన అధికారులు కూడా ఎన్నికల విధులకు సంబంధించిన అవగాహనను కల్పించారు.